నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
Number 590.
Agriculture and co operation department ప్రకారం
Agriculture and co ఆపరేషన్ డిపార్ట్మెంట్ ప్రకారం
వ్యవసాయ మార్కెట్ కమిటీ markapur chairman గా
వ్యవసాయ మార్కెట్ కమిటీ markapuram చైర్మన్ గా
నియమించబడినందున మార్కెట్ల చట్టములు మరియు నిబంధనల మేరకు నాకు సంక్రమించిన అధికారములకు లోబడి ఎటువంటి బంధుప్రీతి గాని
నిర్మించబడినందున మార్కెట్ల చట్టంలో మరియు నిబంధనల మేరకు నాకు సంక్రమించిన అధికారములకు లోబడి ఎటువంటి బంధుప్రీతి గాని రాగద్వేషాలు గాని లేకుండా ప్రవర్తనతో రైతు శ్రేయస్సు కొరకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు నా శాయశక్తుల కృషి చేస్తానని మనస వాచ కర్మణ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాగద్వేషాలు కానీ లేకుండా సత్ప్రవర్తనతో రైతు శ్రేయస్సు కొరకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు నా శాయశక్తుల కృషి చేస్తానని మనస వాచ కర్మణ దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. markapur ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ చైర్మన్ గా
markapuram ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ
చైర్మన్ గా నాకు అప్పగించిన బాధ్యతలను నీతి నిజాయితీ పరోపకారం సహకార విలువలను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని సంఘ బైలా సహకార చట్టములను గౌరవించి బడుగు బలహీన వర్గాల సంఘ సభ్యుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చైర్మన్ గా నాకు అప్పచెప్పిన బాధ్యతలను నీతి నిజాయితీ పరోపకారం సహకార విలువలను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని సంఘ బైలా సహకార చట్టములను గౌరవించి బడుగు బలహీన వర్గాల సంఘ సభ్యుల సంక్షేమాన్ని నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మీదిపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ చైర్మన్గా నాకు అప్పగించిన బాధ్యతలను నీతి నిజాయితీ పరోపకారం సహకార విలువల విలువలను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని సంఘ బైలా
ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ చైర్మన్ గా నాకు అప్పగించిన బాధ్యతలను నీతి నిజాయితీ పరోపకారం సహకార విలువలను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని సంఘ బైలా సహకార చట్టములను గౌరవించి
సహకార సంఘ చట్టములను గౌరవించి బడుగు బలహీన వర్గాల సంఘ సభ్యుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బడుగు బలహీన వర్గాల సంఘ సభ్యుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you for watching AGNI 24 TALKS.